ఫ్రెండ్స్, ఆగండి ఆగండి, స్క్రోల్ చేయొద్దు. మనం రోజూ తినే ఆహార పదార్థాలు సరైన సమయంలో తీసుకుంటున్నామా? ఏది ఎప్పుడు తినాలో తెలియక చాలామంది ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. కొన్ని ఆహారాలు సరైన సమయంలో తింటేనే వాటి ప్రయోజనాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. ముఖ్యంగా పాలు, అరటిపండు, యాపిల్ లాంటివి ఎప్పుడు తింటే మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది పాలు ఉదయాన్నే తాగుతుంటారు. కానీ పాలు ఉదయం కన్నా రాత్రి పడుకునే ముందు త్రాగితే ఎక్కువ లాభాలుంటాయి. రాత్రి పాలు తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీరానికి పూర్తి పోషణ లభిస్తుంది. అంతేకాకుండా మరుసటి రోజు మీరు ఎంతో శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. అరటిపండును రాత్రిపూట తినడం అంత మంచిది కాదు. ఇది అజీర్తిని, మ్యూకస్ సమస్యలను పెంచుతుంది. అరటిపండు తినడానికి సరైన సమయం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత. ఇది జీర్ణక్రియకు సహాయపడి శరీరానికి తక్షణ శక్తిని ఇస్తుంది. రోజుకొక యాపిల్ తింటే డాక్టర్తో పని ఉండదు అని అంటుంటారు. అయితే ఈ యాపిల్ను కూడా రాత్రిపూట తినకూడదు. యాపిల్లో ఉండే పెక్టిన్ అనే ఫైబర్ రాత్రిపూట జీర్ణం కావడం కష్టం. దీనివల్ల అజీర్తి, గ్యాస్ సమస్యలు రావచ్చు. యాపిల్ తినడానికి సరైన సమయం కూడా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత. యాపిల్లోని పెక్టిన్ రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది. చూశారు కదా, ఏది ఎప్పుడు తినాలో తెలుసుకుంటే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ చిన్న మార్పులను మీ రోజువారీ అలవాట్లలో భాగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి విలువైన సమాచారాన్ని మీ స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.